Hello viewers, welcome to my channel. Pushpa first part తీసేటప్పుడు దాన్ని ఒక తెలుగు సినిమాగానే రిలీజ్ చేశారు. కానీ తర్వాత తర్వాత నార్త్లోనూ దుమ్ము రేపింది. దీంతో అంచనాలు, బడ్జెట్, మూవీ స్కేల్ అమాంతం పెరిగిపోయాయి. దీనికి తోడు నటీనటులు పారితోషికాలు కూడా గట్టిగానే ఉన్నాయి. ఇక ఇంతకీ ఈ మూవీకి ఎవరెవరు ఎంత తీసుకున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. పుష్ప తొలిపాటు రిలీజ్ ముందు వరకు బన్నీ అంటే తెలుగు రాష్ట్రాలు మహా అయితే కేరళ వరకు తెలుసేమో. కానీ ఇది సృష్టించిన ప్రభంజనం దెబ్బకు ఉత్తరాదిలోనూ బన్నీ పేరు గట్టిగానే వినిపించింది. ఆ తర్వాత పుష్ప మూవీకి గాను జాతీయ అవార్డు, ఇలా అతని రేంజ్ పెరుగుతూనే పోయింది. దీంతో సీక్వెల్ విషయంలో రెమ్యునరేషన్ బదులు లాభాల్లో షేర్ తీసుకోవాలని బన్నీ నిర్ణయం తీసుకున్నాడు. కట్ చేస్తే ప్రీ రిలీజ్ బిజినెస్ 1000 కోట్లు దాటేసింది. అలా 270 నుంచి 300 కోట్ల మొత్తాన్ని బన్నీ పారితోషికంగా అందుకున్నాడని తెలుస్తోంది. ఇక బన్నీ తర్వాత డైరెక్టర్ Sukumar the highest. తొలిపాటు కోసం కేవలం దర్శకుడిగా పనిచేసిన ఇతడు సీక్వెల్కి వచ్చేసరికి తన Sukumar రైటింగ్ సంస్థతో నిర్మాణంలోనూ భాగమయ్యాడు. అలా డైరెక్టర్ కమ్ నిర్మాతగా 100 కోట్లకు పైనే రెమ్యునరేషన్ అందుకున్నాడని తెలుస్తోంది. ఇక మిగిలిన నటీనటుల విషయానికి వస్తే హీరోయిన్ రష్మికకు 10 కోట్లు, Fahad Fazil కు 8 కోట్లు, ఐటమ్ సాంగ్ చేసిన Sri Leela కు 2 కోట్ల వరకు రెమ్యునరేషన్ ఇచ్చారట. ఇక సంగీత దర్శకుడు Devi Sri Prasad కి 5 కోట్ల పైనే పారితోషికం ఇచ్చారట. ఇక ఈ వీళ్ళు కాకుండా సినిమాలో ఇతర కీలక పాత్రలు చేసిన Jagapathi Babu, Rao Ramesh, Sunil, అనసూయ, Ajay తదితరులకు భారీ మొత్తంలోనే రెమ్యునరేషన్ ఇచ్చారట. ఈ లెక్కన చూసుకుంటే 600 కోట్ల మేర మూవీకి బడ్జెట్ అయిందని అంటున్నారు. కానీ ఇందులో సగం బడ్జెట్ కేవలం పారితోషికాలకే అయ్యాయని అనిపిస్తుంది. ఎందుకంటే అంతమంది స్టార్స్ పనిచేశారు కాబట్టి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.